Hi everyone, welcome back to my channel Pithapuram Ammayi. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ మరియు లోక్సభ స్థానాలకు నామినేషన్స్ జరుగుతున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ టీడీపీ బలపరిచిన జనసేన కూటమిలో భాగంగా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే సభ్యులకు మరియు ఇద్దరు ఎంపీ సభ్యులకు బీఫామ్లు అందజేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకున్నారు. ఏప్రిల్ ఇరవై ఐదు వరకు బీఫామ్లు తీసుకున్న వారందరూ నామినేషన్లు వేస్తారు. ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఎన్నికల ప్రధాన కార్యాలయంలో నామినేషన్ వేస్తారు. అదే ఎంపీ అభ్యర్థి అయితే కలెక్టరేట్లో నామినేషన్ వేస్తారు. రాష్ట్రమంతా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎదురుచూస్తున్న పిఠాపురం నామినేషన్. పిఠాపురం శాసనసభ స్థానం నుండి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కళ్యాణ్ గారు ఇరవై మూడు ఏప్రిల్ అనగా మంగళవారం ఉదయం పది గంటలకి గొల్లప్రోలు పట్టణం నుండి ఊరేగింపుగా వచ్చి శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానంకు నమస్కరించి నామినేషన్ వేయనున్నారు. పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ ఆఫీసర్కు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ పత్రాలు ఉదయం పన్నెండున్నర నిమిషములకు అందజేయనున్నారు. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు ఉప్పాడలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తారు. అందరూ ఈ సభలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు. ఇంతకీ మీకు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎక్కడ నామినేషన్ వేస్తున్నారో తెలుసా? చూద్దాం రండి. కాకినాడ నుండి పిఠాపురం ఎంటర్ అయ్యేటప్పుడు హైవే మీద ఎడమ చేతి వైపు మండల ప్రజా పరిషత్ కార్యాలయము ఉంది. ఇక్కడికే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకు గొల్లప్రోలు పట్టణం నుండి ఊరేగింపుగా నామినేషన్ వేయడానికి వస్తారు. ఆల్రెడీ పిఠాపురం ఊర్లో నామినేషన్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశారు. ఈ మండల ప్రజా పరిషత్ కార్యాలయము శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానమునకు దగ్గరగా పాలిటెక్నిక్ కాలేజీకి ఆపోజిట్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel and hit the bell icon. Thank you.